Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు దీవెనలు కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 2024వ సంవత్సరంలో అడుగు పెట్టిన తర్వాత దేవుడు మన జీవితంలో ఇచ్చేటువంటి ఆ వాగ్దానం గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఒక ప్రత్యేకమైన రీతిలో మాట్లాడబోతున్నాడు. ఈరోజు వర్తమానం యొక్క మెసేజ్ యొక్క భావము ఏంటి, లేదా ఈరోజు వాక్యం యొక్క సందేశము ఏంటి అంటే, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి వాక్య భాగము దేవుని వాగ్దానము. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరదామా? సో దేవుని వాగ్దానం గురించి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చాలా విషయాలు అనుకుంటుంటాం. ఈ లోకంలో స్నేహితులు, బంధువులు ఒక మాట మార్చి చెప్పగలిగితే, తల్లిదండ్రులు సైతం కూడా చాలా మంది కూడా మన జీవితాల్లో ఇచ్చిన మాటలను విడిచిపెట్టి లేదా మర్చిపోయి మాట మార్చి మళ్ళీ చెబితే మోసం చేసి వెళ్ళిపోతూ ఉంటారండి. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నిన్ను నన్ను కన్న దేవుడు, వాగ్దానము చేసేటువంటి దేవుడు, ఆ దేవుడు మనతో చేసేటువంటి వాగ్దానము ఎప్పుడు కూడా గతించదంట. సరే, అయితే మన జీవితంలో కావాల్సినటువంటి వాటిలో ప్రాముఖ్యమైనటువంటి మూడు అంశాల గురించి ఈరోజు నేను మీతో మాట్లాడబోతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, రైట్, దేవుడు మనకిచ్చే వాగ్దానాన్ని నెరవేర్చే విషయంలో దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు? రెండో మాటగా, మన జీవితంలో దేవుడి వాగ్దానం నెరవేర్చబడాలి అంటే మనం ఏం చేయాలి? ఈ రెండు మాటల విషయం ఒకటే అర్థం వస్తుంది. అయినప్పటికీ నీ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 2024వ సంవత్సరంలో మహా గొప్ప దేవుని సన్నిధికి నువ్వు వెళ్ళి ప్రార్థన పూర్వకంగా ఆ ప్రార్థన చేసుకొని దేవుడి వాగ్దానం తీసుకున్న నీకు ఒక శుభవార్త. సో రైట్, అయితే దేవుడు ఈరోజు నీతో ఏం మాట్లాడబోతున్నాడు? నీతోనే దేవుడు మాట్లాడబోతున్నాడు. రైట్, చూద్దాం. ఈరోజు ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 3వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా మన పితరులతో కాదు, నేడు ఇక్కడ సజీవులై ఉన్న మనతోనే ఈ నిబంధన చేసెను. చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటి 2024వ సంవత్సరంలో నువ్వు తీసుకున్న వాగ్దానం యొక్క ప్రత్యేకత ఏంటి? ఈ వాక్యం చూడండి, నేరుగా సూటిగా నువ్వు ఏ దిగులులో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ టెన్షన్లో ఉన్నావో, ఏ లేమిలో ఉన్నావో, ఏ హోప్స్ జీవితంలో కోల్పోయావో, నేను జీవితంలో గెలవలేనని అనుకుంటున్నావేమో, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే నేరుగా మాట్లాడబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఒక గొప్ప విజయాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుడు నీ జీవితంలో ఒక బలమైన కార్యం చేయబోతున్నాడు. ఇందాక నేను చెప్పాను కదా, ఈరోజు దేవుడు నీతో చెప్పేటువంటి మాట ఏంటంటే, నీ బలహీనతలన్నీ కూడా దేవుడు తీసేయబోతున్నాడండి.
వాగ్దానము చేసేటువంటి దేవుడు నమ్మదగిన వాడండి. వాగ్దానం చేసేటువంటి దేవుడు నమ్మదగిన వాడు. చూడండి, ఈ మాటను మరొకసారి మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్న ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 3వ వాక్యం. యెహోవా మన పితరులతో కాదు, నేడు ఇక్కడ సజీవులైనటువంటి మనతోనే నిబంధన చేసెను. చూడండి, దేవుడు నిన్ను చూచాడు, నీ ఆలోచనలు చూచాడు, నీ బాధను చూచాడు, నీ తలంపులను చూచాడు, నీ అవసరములు చూచాడు, నీ అక్కలు చూచాడు. అయితే దేవుడు అంటున్నాడు, నేను నీతో ఒక నిబంధన చేయబోతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే నమ్మి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుంటామో మన పట్ల దేవుడి ఉన్నతమైన ప్రణాళిక స్టార్ట్ అవుతుందండి, జరగడం స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ అయిన తర్వాత అది సంపూర్ణం ఎప్పుడు అవుతుంది? ఆ సంపూర్ణం కావాలి అంటే ఏం చేయాలో ఈరోజు నేను మీతో పంచుకోబోతున్నాను. మొట్టమొదటిగా మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయం 23వ వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. యెహోవా ఇజ్రాయేలు దేవా, పైనున్న ఆకాశం అందైనను కింద ఉన్న భూమి అందైనను నీ వంటి దేవుడు లేడు. ఈ మాట మీ జీవితంలో అండర్లైన్ చేసుకోండి. చాలా మంది దేవుడు నమ్ముకున్నా అంటూ ఉంటారు, కానీ ఆ ధైర్యం ఉండదు. ఈరోజు దేవుడు వాక్యం చెప్తుంది, ఆయన బిడ్డల విషయంలో ఎటువంటి దేవుడు మన దేవుడు అంటే ఆకాశం అందు కానీ భూమి ఎందు కానీ అటువంటి దేవుడు లేడంట. అంటే అంత గొప్ప దేవుడు నీతో ప్రామిస్ చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, నీ వంటి దేవుడును లేడు. పూర్ణ మనస్సుతో నీ జీవితంలో వాగ్దానము నెరవేర్చబడాలి, నువ్వు గెట్ కావాలి, నువ్వు విజయం పొందాలి, నువ్వు హెచ్చించబడాలి, నువ్వు ఘనపరచబడాలి, నీ స్థితిగతులు మార్చబడాలి. మళ్ళీ చెప్తున్నా, నువ్వు దేవునితో నడవాలి అంటే నీ జీవితంలో మీ తల్లిదండ్రుల పూర్వీకుల జీవితంలో జరగని అద్భుతాలు దేవుడు నీ జీవితంలో జరిపించాలి అంటే, నీకు ఇచ్చిన ప్రవచన వాక్య వాగ్దానం నెరవేర్చబడాలి అంటే నువ్వు చేయవలసిన వాటిలో మొదటి అంశంలో ప్రాముఖ్యమైనటువంటి అంశం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దేవుని వాక్యం చెప్తుంది, పూర్ణ మనసుతో నీ దృష్టికి అనుకూలంగా నడుచు నీ దాసుల విషయమై నీ నిబంధన అని రాయబడింది. ఇక్కడ రెండో దానికి చోటు లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుడి వాక్యం చెప్తుంది, దేవుని వాక్యం తెలియజేస్తుంది, ప్రియ దేవుని బిడ్డలారా, పూర్ణ మనసుతో నీ దృష్టికి అనుకూలముగా నడుచుకుని నీ దాసుల విషయమై, పూర్ణ మనసుతో దేవుని దృష్టికి అనుకూలముగా నడుచుకోమని దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ షాకులకు చోటు లేదు, ఇంకొకటి అబద్ధానికి చోటు లేదు, లేదా తప్పించుకుందానికి చోటు లేదు. ఆయన ఒక్కటే మాట అడిగాడండి, ఆయనకు అనుకూలమైన జీవితం జీవించడం, ఆయన మాటకు లోబడ్డం, ఆయన మాటకు విధేయత చూపించడం. చూడండి, ఈ మాట మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. పూర్ణ మనసుతో నీ దృష్టికి అనుకూలంగా నడుచుకొని నీ దాసుల విషయమై నువ్వు నిబంధన నెరవేర్చుచు కనికరము చూపుచూ ఉండువాడవై ఉన్నావు. చూడండి, ఈ మాటలో ఒక వ్యక్తి జీవితంలో రెండు బలమైన కార్యాలు జరుగుతాయండి. ఈ ప్రవచన వాక్యం నెరవేర్చబడాలి, లేదా దేవుని వాగ్దానము తన జీవితంలో నెరవేర్చబడాలి అనేటువంటి ఆలోచన కలిగిన వ్యక్తులలో ఒక రెండు బలమైన కార్యాలు జరుగుతాయి. మొట్టమొదటి ఏం తెలుసా? దేవుణ్ణి సంతోషపెట్టే వ్యక్తి అన్నా కావాలి, లేదా లోకాన్ని, లేదా బంధువులను, నువ్వు సంతోషపెట్టే వ్యక్తిగా అన్న ఉండాలి. నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టే వ్యక్తిగా ఎప్పుడైతే ఉంటావో నీ జీవితంలో ప్రవచన వాక్య వాగ్దానపు ప్రామిస్ నెరవేర్చబడడానికి ద్వారములన్నీ కూడా తెరవబడుతూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, తెరవబడుతూ ఉంటాయి. దాన్ని ఆపడం ఈ ప్రపంచంలో ఎవరి తరము కాదండి, ఎవరి తరము కూడా కాదు. నీ ఆలోచనలు ఎరిగిన దేవుడు, నీ తలంపులను ఎరిగిన దేవుడు, నీ ఉద్దేశములు ఎరిగిన దేవుడు, నిన్ను చూస్తున్న దేవుడు, నీ మనసులో ఏముందో ఎరిగేటువంటి దేవుడు. ఆ దేవుడి మాటకు అనుకూలంగా నువ్వు ఎప్పుడైతే అడుగులు వేయడం మొదలు పెట్టావో, ఆశ్చర్యకరమైన మాట చెబుతా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు డైరీలో రాసుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఒక దైవజనుడిగా దేవుని సేవకుడిగా చెబుతున్నటువంటి మాట ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీ తల్లిదండ్రుల పూర్వీకుల అంతకు ముందు పూర్వీకులు నీకు తెలిసిన వారు ఉన్నట్లయితే, నీకు గుర్తున్న వారైతే, వారి జీవితంలో జరిగిన అద్భుతాల కాడికి, రెండో మాట చెప్తున్నారు, వారి జీవితంలో జరగని అద్భుతాల కాడికి. సో రెండు విషయంలో ఛాలెంజింగ్తో కూడినటువంటి మాట, ఊహించని రీతిలో వాటికి మించిన అద్భుతాలు నీ జీవితంలో, నీ హయాంలో, నీ ద్వారా, నీ కుటుంబంలో దేవుడు జరిపించాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఆ అద్భుతమైనటువంటి వాగ్దానము ద్వారా నువ్వు దేవుని మాటకు ఎప్పుడైతే లోబడి ఆయనకు అనుకూలంగా జీవించడం మొదలు పెడతావో, ఇక దేవుడు నిన్ను చంకన ఎత్తి పట్టుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీ పట్ల ఆయన ఆలోచనలను, లేదా ఆయన తలంపులను, ఆయన కోరికలను, ఆయన ఉద్దేశాలను పరిపూర్ణం చేసి, మళ్ళీ చెబుతున్నాను, నీ తరపున దేవుడే యుద్ధాలు సైతం కూడా చేయగలడండి. యుద్ధాలు సైతం కూడా చేయగలడు. ఎన్ని భీకరమైన కార్యాలను చేయగలడు. మళ్ళీ చెప్తున్నా, నీ పేరును బట్టి దేవునికి గొప్ప మహిమ కలిగినట్లుగా భూమి మీద నిన్ను ప్రతిష్ఠ చేయగలడండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుస్తాం. అయితే దేవుని వాక్యం ఒకటే చెప్తుంది, ఆయనకు అనుకూలంగా నడుచుకొనొచ్చు. ఈ మాటలో ఒకసారి అండర్లైన్ చేసుకుని ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను పరీక్షించుకో. దేవుని వాగ్దానం కరెక్టు, దేవుడు నిన్ను పిలుచుకోవడం కరెక్టు, నీ పట్ల దేవుడి ఉద్దేశం కరెక్టు, నువ్వు వెళ్తున్నటువంటి మార్గము కరెక్టా కాదా? అంటే ఒక చిన్న పిల్లోడు ఎగ్జామ్లో కరెక్ట్గా రాయకపోతే మార్కులు తగ్గిపోతాయి. బాగా చదివి కష్టపడి దృష్టి పెట్టి చదివి బాగా రాశాడనుకో, ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోతాడండి. దేవునితో కూడా మన జీవితం ఎట్లుంటాయంటే, వాగ్దానములు వెంబడి వాగ్దానములను వాగ్దానము చేసిన దేవుడు రూఢిపరచాలనే ఆశ కలిగి ఉన్నాడు. అయితే ఆ వాగ్దానములన్నీ కూడా నా జీవితంలో లేదా మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే ఒకటే ఒకటి కారణం, ఆయనకు అనుకూలంగా మనము జీవించడం అండి. ఎవరైతే ఆయనకు అనుకూలంగా జీవించడము స్టార్ట్ చేస్తారో, లేదా లోబడతారో, లేదా అలా జీవించడం మొదలు పెడతారో, నీ జీవితంలో 2024లో నీ జీవితంలో ఊహించినటువంటి బలమైన గొప్ప కార్యాలు ఒక వాగ్దానము ద్వారా నీ జీవితంలో లెక్కకు మించిన అద్భుతాలు దేవుడు జరిపించబోతున్నాడు. మళ్ళీ చెప్తున్నా, ఒక వాగ్దానం నెరవేర్చబడాలంటే ఆ వాగ్దానం వెనుక ఆటంకాలు ఎన్నో, అడ్డంకులు ఎన్నో, విరోధములు ఎన్నో, లేమి ఎన్నో, అసలు జరుగుతుందా లేదా అనేటువంటి అపనమ్మకాలు ఎన్నో. నీ జీవితంలో ఊహించండి ప్రియ దేవుని బిడ్డలారా, సాతాను రాజ్యాన్ని నాశనం చేసి దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి కనపడతావా? అది నీ బలము వల్ల కాదండి, నీ జ్ఞానం వల్ల కాదు, నీ తెలివి వల్ల కాదు, నీ వివేకం వల్ల కాదు, నీ జీవితంలో దేని వల్ల కూడా కాదు. అయితే ఒకటే ఒకటి, అవి నువ్వు ఆ ఒక్క పని నువ్వు ఎప్పుడైతే చేయడం మొదలు పెడతావో నీ జీవితంలో దేవుని ప్రవచన వాక్య వాగ్దానము నెరవేర్చబడుతుంది. ఏంటి తెలుసా? అది లోబడడం. దేవుని మాటకు లోబడి ఆయనకి ఇష్టకరంగా మనము ఆయనకు అనుకూలమైన దాన్ని చేయడం మొదలుపెట్టినప్పుడు దేవుడి కనికరం అనేది మన మీదకి దిగి వస్తుందంట. దేవుడిచ్చిన వాగ్దానం దేవుడు నెరవేరుస్తుందంట. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని గణపరుతామా ప్రియ దేవుని బిడ్డలారా? రెండో మాట విషయంలో కూడా నేను మీ దగ్గరికి రావాలని ఆశ కలిగి ఉన్నా. దేవుడు చెప్పేటువంటి ఆ దేవుడి దగ్గర మనం తీసుకున్న వాగ్దానం, లేదా దేవుడు మనకిచ్చిన వాగ్దానం, దేవుడు మనకిచ్చిన వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలంటే మనం చేయగలిగిన పనిలో ఇంకొక పని ఏంటి? యెషయా గ్రంథం 66వ అధ్యాయము 2వ వాక్యాన్ని మనం చదువుకుందాం. అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి. యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో. అండర్లైన్ చేసుకోవాలండి. దేవుడి వాక్య వాగ్దానము, దేవుడి ప్రవచనము, దేవుడి నీ పట్ల చేయాలనుకున్నటువంటి పరిపూర్ణమైన దేవుని చిత్తము నీ జీవితంలో జరగాలి అంటే, నువ్వు హెచ్చించబడాలి అంటే, నువ్వు గణపరచబడాలి అంటే, దేవుడు నిన్ను చూచి ఉన్నతమైన స్థితికి నడిపించాలంటే, నీకు పేరును, ఖ్యాతిని, విలువను దేవుడు నీ జీవితంలోకి అనుమతించాలంటే అది కేవలం నీ మీద ఆధారపడిందండి. ఈరోజు దేవుడి వాక్యం నీ దగ్గరకు వచ్చింది. దేవుడు తన సేవకుల ద్వారా నీతో నేరుగా, సూటిగా, డైరెక్ట్గా, ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. దేవుడు ఏం కోరుకుంటున్నాడు తెలుసా? మనుషులు కొంతమంది, చాలా మంది చూసినట్లయితే మనుషులు మనుషుల దగ్గర చూసి భయపడతారండి. మా వాళ్ళు చూస్తున్నారేమో అంటారు, లేదా తల్లికి భయపడతారు, లేదా తల్లిదండ్రులకు, లేదా పిల్లలకు, లేదా బంధువులకు. వాళ్ళు ఉన్నప్పుడు భయపడతారు, వాళ్ళు లేనప్పుడు భయపడరండి. అయితే ఒక వ్యక్తి జీవితంలో ప్రవచనము నెరవేర్చబడాలి, లేదా దేవుని వాక్య వాగ్దానము నెరవేర్చబడాలంటే ఆ వ్యక్తి జీవితంలో ఉండవలసినటువంటి అతి ప్రాముఖ్యమైన రెండవ అంశం ఏంటి అంటే దేవునికి భయపడడం అండి. ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవునికి భయపడడం మొదలు పెడతాడో రెండు అద్భుతాలు ఇక్కడ జరుగుతాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ వ్యక్తి పాపము చేయాలంటే చేయడు. రెండవది, ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా కూడా దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటాడండి. ఎందుకంటే నా దేవుడు నన్ను చూస్తున్నాడు. రెండవది, దేవుడి భయం ఉంది కాబట్టి అతను తన జీవితంలో ఎప్పుడు కూడా దీనత్వం కలిగిన వ్యక్తిగా ఉంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తారా? హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎరిగి కూడా మనం మన జీవితంలో దీనత్వం లేకపోతే, దేవుని వాక్య వాగ్దానము మన జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చబడదు. అందుకే నీ జీవితంలో దీనత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనదండి. చూడండి, దేవుని వాక్యం మరొకసారి నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగినానండి. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై, ఎంతగా ఇంకా ప్రభు మీద ఆధారపడాలో చూడండి. ఒకసారి నీ వాక్య వాగ్దానం నెరవేర్చబడాలి అంటే ఆయన పాదముల మీద పడి, నాకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే దేవుడు ప్రభా, నువ్వు నన్ను హెచ్చిస్తావని ఇచ్చావు, నా కొరకు ప్రాణం పెట్టావు ప్రభా తండ్రి అని ఆయన పాద సన్నిధిలో ఎంతగా గోజాడేటువంటి వ్యక్తిగా ఉండాలో ఈ దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై, హృదయం ఎలా ఉండాలంట? నలిగిన హృదయం అంటే సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడ్డం, ఆయన సన్నిధిలో మనకు ఆయనకు ఉన్నటువంటి అడ్డంకులు తొలగించుకోవడం అండి. చూడండి, నా మాట విని వణుకుచుండెనో, నా మాట విని వణుకుచుండెనో. ఎప్పుడైతే ఆయన మాట విని ఆయన మాటకు లోబడాలి, ఆయన మాటకు భయపడాలి, ఆయన వాక్యం, ఆయన మాట నా జీవితంలో నేను నెరవేర్చబడాలి. అది నెరవేర్చబడకపోతే నా జీవితంలో దేవుని వాగ్దానము నెరవేర్చబడదు అని దేవుని వాక్యానికి భయపడాలండి. దేవుని వాక్యానికి భయపడాలి. ఎప్పుడైతే అటువంటి అద్భుతమైనటువంటి మంచి మనసుని కలిగి ఉంటుందో నీ జీవితకాలం అంతా ఒకటి కాదు, రెండు కాదు, వాగ్దానాలు వెంబడి వాగ్దానాలు. ఒక వాగ్దానం నెరవేర్చబడడానికి మళ్ళీ చెప్తున్నాను, ఒక గొప్ప వాగ్దానం నెరవేర్చబడడానికి మళ్ళీ చెప్తున్నానా, నీ డైరీలో రాసుకో ప్రియ దేవుని బిడ్డలారా. ఒక వ్యక్తి జీవితంలో ఒక వాగ్దానం నెరవేర్చబడడానికి ప్రతిరోజు ప్రతిరోజు అనేకులు నిన్ను చూచి నిజంగా ఆశ్చర్యపోయే విధంగా దేవుడు నిన్ను దీవించాడని చెప్తారండి. నీ మాట మారిపోయింది, నీ చూపు మారిపోయింది, నీ ప్రవర్తన మారిపోయింది, నీ అడుగులు మారిపోయినాయి. నువ్వు ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అంటూ ఉంటాం తెలుసా మనము. అలాగనే క్రీస్తుని ఎరగక తలిగి నీ జీవితం వేరు, క్రీస్తుని ఎరిగిన తర్వాత నీ జీవితం వేరు అనేటువంటి చేంజ్ ఆఫ్ ప్రియ దేవుని బిడ్డలారా ఖచ్చితంగా దేవుని బిడ్డల్లో వచ్చి తీరుతుందండి. దేవుని నమ్ముకోక తరికి జీవితం వేరు, దేవుని నమ్ముకున్నాక దేవుని భయము మనకు ఉంది కాబట్టి, దేవుడు మన పక్షాన బలమైన కార్యాలు చేస్తాడు కాబట్టి, ఆయన మాటకు వింటేనే మనం దీవించబడతాం కాబట్టి ఆయన మాట గడగడ, ఆయన మాట విన్నప్పుడు లోబడేటువంటి మంచి మనస్తత్వం కలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఈ మాటను పూర్తి చేస్తాను. నా మాట విని వణుకుచుండునో వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. వాగ్దానం తీసుకొని దేవుడి మాట లెక్క చేయక, దేవుని మందిరానికి రాక, ప్రార్థన లేక, వాక్యము చదవక, మరి ఇష్టానుసారంగా మనం ఉంటూ అంచెలంచెలుగా మన జీవితంలో ప్రతి దినము ఆ వాగ్దానం నెరవేర్పు విషయంలో దేవుడు మన వల్ల హెచ్చించాలంటే ఎన్ని గొప్ప భీకర కార్యాలు చేయాలి, అవన్నీ దేవుడు చెయ్యాలి అంటే అది నీ మీదనే ఆధారపడింది. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వంట దేవుని వాక్యం చెప్తుంది, ఆయన మాట విని వణుకుచుండునో వాని నేను దృష్టించున్నాను. ఎవరైతే వణుకుతూ ఉంటారో చూడండి, ఈ వాక్య వాగ్దానం నీ జీవితంలో చేత పట్టుకున్నట్లయితే ఈ రోజు నుంచి నీ అంబడి, నీ వెంబడి, నీ వెంబడి, నీ వెంబడి దీవెనలు పరిగెత్తుకుంటూ వస్తాయండి. సాతాన్ని లొంగే వ్యక్తివి కాదు, దేవునికి భయపడే వ్యక్తి. నువ్వు మోకాలు వేసినప్పుడు, నువ్వు మాట్లాడుతున్నప్పుడు దేవుని భయం ఉంటుంది, నువ్వు చూస్తున్నప్పుడు దేవుని భయం ఉంటుంది. నీ జీవితంలో అలా దేవుని యొక్క భయంతో నువ్వు అడుగులు వేస్తుంటే దేవుడు నువ్వు అడుగు పెట్టిన చోటల్లా నీ దేవుడు నీకే ప్రాబ్లంల గుండా, లేదా ఇరుకుల గుండా, లేదా ఇబ్బందుల గుండా, లేక నిందల గుండా వెళ్తూ ఉంటావేమో, ఆ స్థితిగతులన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మార్చి వేస్తూ పోతూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మార్చి వేస్తూ పోతూ ఉంటాడండి, మార్చి వేస్తూ పోతూ ఉంటాడు. ఇంకంతే, ప్రతి ఆ వాగ్దానం నెరవేర్చబడడానికి నీ జీవితంలో నీ జీవితంలో దేవుడి వాగ్దానం నెరవేర్చకుండా ఉండేదానికి సాతాను వేసే ప్రతి పన్నాగాన్ని కూడా దేవుడు నాశనం చేస్తూ నిన్ను చేయి పట్టుకొని నడిపిస్తాడండి. అయితే నువ్వు చేయగలిగింది ఏం తెలుసా? దేవుడు వాక్యం విని గడగడలు ఆడుతూ దీన మనస్సు కలిగి ఆయన మాటకు లోబడేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఎప్పుడైతే ఈ మంచి గుణలక్షణం నీకు ఉంటుందో, ఈ ఆశీర్వాదము, ఒక వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడడంతో పాటు రెండవ గొప్ప వాగ్దానం కూడా నీ కుటుంబంలో జరుగుతుందండి. ఏంటి ఆ రెండవ గొప్ప వాగ్దానం అంటే, నీవు దేవునికి భయపడుతున్నది నీ భార్య చూస్తుంది, లే భార్య దేవునికి భయపడితే భర్త చూస్తాడు, లే భార్య భర్తలు ఇద్దరు దేవునికి భయపడినట్లయితే వారి పిల్లలు చూస్తారు. ఆ పిల్లల మీద కూడా మీకు ఇచ్చిన వాగ్దానం యొక్క దీవెన వారి మీదకి దిగి వచ్చినప్పుడు మీ ద్వారా వారు కూడా వాగ్దాన పుత్రులుగా మార్చబడతారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవా దేవుని కనపరుద్దామా? హల్లెలూయా. రైట్, ఇది మూడవ మాట ఏంటి? మూడవ మాట, మొదటి మాట మనం తెలుసుకున్నాం. పూర్ణ మనసుతో దేవుని దృష్టికి అనుకూలంగా నడుచుకుంటే ఖచ్చితంగా దేవుడు తన నిబంధనను, తన వాగ్దానం నెరవేరుస్తాడు. రెండో వాక్య వాగ్దానం ఏంటి తెలుసా? దీనుడై ఆయన మాట విని తగ్గించుకొని మనం ఎప్పుడైతే నలిగిన మనసు, నలిగిన హృదయము కలిగిన వారమై ఆయన పాదాల మీద పడతామో ఖచ్చితంగా దేవుని వాక్య వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. మూడవ మాట ఏంటి? మూడవ మాట? మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వాక్యము. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి. కాబట్టి మీరు మొదట ఆయన నీతిని రాజ్యమును వెతుకుడి, అప్పుడు మీకు అన్నీ అనుగ్రహింపబడును. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలండి. ప్రతి దినము దేవుని వాక్య వాగ్దానం విషయంలో దేవుని పాదాలను పట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నా వినండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వాగ్దానములో దేవుడు ఏం దాచిపెట్టాడు తెలుసా? ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి, ఆశ్చర్యాన్ని. నిజంగా నువ్వు వాగ్దానాన్ని పట్టుకుని ఆయన వైపు తిరిగితే దేవుని వాక్యం చెప్తుంది, ఆయన నీతిని వెతికేటువంటి వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. అంతేకాదు, బైబిల్ దేవుని వాక్యం చెప్తుంది, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మొదట వెతకండి. చూడండి, మళ్ళీ ఒకసారి ఈ మాట చెప్తా. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి. ఆయన రాజ్యమును నీతిని అంటే ఒక వ్యక్తి యొక్క వాగ్దానము నెరవేర్పు విషయంలో ఆ వ్యక్తి పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడతాడండి. అందుకని రాజ్యం వెతికినప్పుడు ఎలా ఉంటావంటే నువ్వు పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడతావు, పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడతావు. రెండవది దేవుని వాక్యం చెప్తుంది, నీతిని వెతకండి. వాగ్దానమును నీ స్వతంత్రించుకున్న తర్వాత అది గొప్ప స్థితిలోకి నేను తీసుకెళ్ళాలంటే దేవుడి మాటకు లోబడి ఆయన చెప్పింది చేయడం మొదలు పెడితే, నువ్వు ఆయన నీతిని ఎతికేటువంటి వ్యక్తిగా నువ్వు మార్చబడితే నీ జీవితంలో ఒక గొప్ప గ్రేట్ అయిన కార్యం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఒక రోజుతో కాదు, ప్రతిరోజు నీ జీవితంలో ఉండాలి. మొదట దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని ఎతకాలండి. దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని ప్రతిరోజు నువ్వు వెతకాలి. ప్రభా, ఈరోజు నేను నీకు విరోధంగా ఇబ్బంది చేశాను, నన్ను క్షమించండి, నాకు ఇచ్చిన వాగ్దానం జ్ఞాపకం చేసుకోండి, నేను నా జీవితంలో గుర్తుపెట్టుకో ప్రభా, జీవగ్రంథంలో నా పేరు ఉండాలి, నేను నీ కొరకు జీవిస్తా ప్రభా, ఈ చిత్తం చేస్తాను. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. దేవుని వాక్యం చెప్తుంది. ఈ రెండు ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడైతే జరగడం మొదలు పెడుతుందో, రెండో మాట చెప్తున్నా చూడండి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహించబడును. వాగ్దానపు నెరవేర్పుతో పాటి నీకు వాగ్దానం నెరవేర్చడానికి కావలసిన ప్రతిదీ కూడా నువ్వు ఎవరిని వెతుకుతున్నావు అంటే ఆయన రాజ్యాన్ని ఎతుకుతున్నావు, ఆయన నీతిని ఎతుకుతున్నావు, ఆయన రాజ్యాన్ని ఎతుకుతున్నావు, ఆయన నీతిని ఎతుకుతున్నావు, ఆయన రాజ్యాన్ని ఎతుకుతున్నావు, ఆయన నీతిని. ఈ రెండు నీ జీవితంలో ఎప్పుడైతే వెతకడం మొదలు పెడతావో ప్రియ దేవుని బిడ్డలారా, ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ద్వారములన్నీ కూడా తెరవబడతాయి. ఒక చిన్న మాట చెప్పి నేను ముందుకెళ్తాను. నా జీవితంలో యేసుక్రీస్తు తెలుసుకున్న తర్వాత మా నాన్నతో ఒక మాట అన్నాను, డాడీ, మా ఆస్తి అంటే అప్పటికి నేను దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మా కుటుంబానికి ఉన్నటువంటి ఆస్తి 1 కోటి రూపాయలు ఉంటుంది. డాడీ, ఒక అర్ధ కోటి నాకు ఇచ్చేసాయి, ఒక గొప్ప దేవుడి మందిరాన్ని కడతాను, నువ్వు చనిపోయినా కూడా మా నాన్న ఈ మందిరానికి డబ్బులు ఇచ్చాడని ఒక మంచి గుడ్ will ఉంటుంది నాన్న అని అడిగానండి. మా నాన్న ఒకటే మాట అన్నాడు, పోరారే కడప కదా దేవుని బిడ్డారా, మాది అన్యుల కుటుంబం. మా నాన్న పోరారే 50 లక్షలు నీకు ఇవ్వాలన్న మందిరం కట్టేదానికి అన్నాడండి. సరే అనేసి బైబిల్ గ్రంథాన్ని తీసుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను. ప్రభా, నీ మీద ఆధారపడుతున్నా, నీ పాదాలు పట్టుకుంటున్నా, నువ్వే కార్యం చేయి ప్రభా అని దేవుని పాదాలు పట్టుకొని ఆయన సేవకు శ్రీకారం చుట్టాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభా ఒక గొప్ప బలమైన కార్యం చేయి ప్రభా అని ప్రార్థన చేసి మొదలుపెట్టడం, ముందుకు సేవ చేయడం మొదలుపెట్టానండి. కానీ అద్భుతం చెప్పమంటారా ప్రియ దేవుని బిడ్డలారా, వాగ్దానము నెరవేర్చబడడానికి ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత మా సొంత ఇంట్లోనే నాకు దగ్గర బాడికి తీసుకుని అక్కడ ప్రార్థన స్టార్ట్ చేస్తే దేవుని దగ్గర అడిగా, ప్రభా నన్ను పిలుచుకున్నావు, మనకు మంచి గొప్ప మందిరం కావాలి, ఒక గొప్ప అద్భుతం చేయి ప్రభా అని. ఆ నెల రెంట్ కట్టేది చాలా కష్టంగా ఉన్నప్పటికీ కూడా ఏమి కూడా తినకుండా ఆ కుటుంబీకులకు అంటే మా రక్త సంబంధికులకే నేను నెల నెల జీతాన్ని ఇచ్చేవాడిని. అలా కొద్ది రోజులు గడిచింది. ఆ తర్వాత అక్కడ ఒక పెద్ద సమస్య స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి బయటికి పంపించారండి. మందిరం ఇక్కడ వద్దు, నువ్వు మైకులు పెట్టద్దు, ప్రార్థన చేద్దు. అక్కడి నుంచి ఇంకో చోటికి వెళ్ళాను. అక్కడి నుంచి వద్దు, ఇంకో చోటికి పోతే అక్కడ ఏకంగా దాడి చేశారండి. ఇలా ఇంకో ఊరి బయట ఒక చోట మందిరం కడితే అక్కడికి వచ్చి దాడి చేస్తారు, ఇంకో చోట కడితే అక్కడ వద్దు పో అని చెప్పారు. ఇలా ఎన్ని చోట్లు మారిందంటే టోటల్గా 5 చోట్ల మందిరం పెట్టడము, తరమబడ్డడం, ఖాళీ చేయడం, వెళ్ళిపోండడం. అయితే ప్రభు పాదాలు పట్టుకున్న, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు ప్రభా, ఒక గొప్ప అద్భుతం నేను చూడాలి ప్రభా అని. అయితే దేవుడు ఏం చేశాడు తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? 6వ చోట 1.5 ఎకరా స్థలములో ఆ గొప్ప దేవుడి మహా గొప్ప మందిరము దేవుడు ద్వారములన్నీ కూడా తెరిచి కట్టాడండి. ఆ స్థలము ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు చెప్పాలంటే దాదాపు చెప్పాలంటే 2 కోట్ల రూపాయల పైన అవుతుందండి. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? మా నాన్నని అడిగింది కేవలం 50 లక్షలు అడిగాను, 50 లక్షలు అడిగాను. కానీ నా దేవుడు ఎంత తెలుసా? మా నాన్న హయాంలో మందిర నిర్మాణానికి వాడుకోలే మా నాన్నను. ధైర్యంగా చెప్తున్నానండి. వాగ్దానము ఎప్పుడైతే ఎవరైతే గట్టిగా పట్టుకుంటారో, వాగ్దానం తన జీవితం నెరవేర్చబడాలని ఆశ కలిగి ఉంటారో, ఆయన వైపు చూస్తూ అడుగులేయడం మొదలు పెడితే ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా గొప్ప కార్యం చేస్తాడు. నా జీవితంలో నేను ఊహించలేదు, డబ్బులు లేదు, ఇంటి నుంచి బైబిల్ పట్టుకుని బయటకు వచ్చాను. మా అన్న అన్నాడు, పోరా బయటికి వెళ్ళి ఏం సాధిస్తావు చూద్దాం పో అన్నాడు. కానీ అద్భుతం చెప్పమంటారు ప్రియ దేవుని బిడ్డలారా, 6 సంవత్సరాలు పట్టింది ప్రభు పాదాలు పట్టుకున్నా. నాకు దేవుడు నాతో మాట్లాడుతూ 1 ఎకరాకు పైబడిన స్థలంలో దేవుడు మనకు మందిరాన్ని కట్టుటకు ద్వారం తెరవబోతున్నాడంటే ఒక వ్యక్తి నాతో అన్నాడు, ఇక్కడ నలుగురు కూడా మనుషులు లేరు, గాడ్సన్ కలలు కంటున్నాడు, చిన్నపిల్లలకు చిన్న చొక్క కావాలి, ఇంత స్థలం ఎందుకు అన్నారండి. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఏంటి ప్రభా నువ్వు చెప్తుంటే వీళ్ళు నమ్మరేంటి, వాగ్దానం చేసింది నువ్వు కదా ప్రభా అని ప్రార్థన గదిలోకి వెళ్ళి ప్రార్థన చేశానండి. వాళ్ళు కూడా ఈరోజు షాక్. ఏం తెలుసా, దేవుడు చేసేటువంటి శుభ వాగ్దానాలు ఒక్కటి కూడా తప్పిపోదండి. నేను ఎవరి వైపు చూడలేదు, దేవుని వైపు వెళ్ళాను. ప్రతి సంవత్సరం ఈ 6 సంవత్సరాలు కూడా ప్రభా నాకు 1 ఎకరా పైబడిన వాగ్దానం చేసే స్థలం ఇస్తానండి. మరి ప్రార్థన చేయడం మొదలుపెట్టానండి. ప్రతిరోజు ప్రార్థన. కొంచెం దినములైతే నేను మంచం మీద పడుకోవడం మానేస్తాను. మంచం మీద పడుకోను. ఎన్ని రోజులు తెలుసా, నాకు స్థలం ఇచ్చేంత వరకు మంచం మీద పడుకోండి. కొన్ని సంవత్సరాలు మంచం మీద పడుకోలేదండి, కిందన పడుకున్నా. ఏం తెలుసా, ప్రభు నువ్వు వాగ్దానం చేస్తావు, నాకు స్థలం ఈ ప్రభు అని. దేవాదేవుడు జ్ఞాపకం చేసుకుని 1.5 ఎకరాల్లో దేవుడి మహా గొప్ప మందిరము కట్టుటకు ద్వారములు తెరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడిగా చెప్తున్నాను, దేవుడు నీతో చేసిన ప్రతి శుభ వాగ్దానము ఖచ్చితంగా నెరవేర్చబడుతుందండి. ఆ వాగ్దానం నెరవేర్చబడడానికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి. ఆ మందిరము కట్టబడిన తర్వాత చాలా మంది ఇక్కడికి వచ్చి ఎంతో చుట్టూ చూసి నిజంగా ఎలా సాధ్యమైంది, నిజంగా ఇంత గొప్ప ప్లేస్లో ఇక్కడ మందిరం కట్టడం.
ఎలా సాధ్యమైంది? దేవుడి కృప, దేవుడి కృప. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడి వాక్యం విన్నారు కదా మీరు. ఎప్పుడైతే ఈ యొక్క మూడు నీ జీవితంలో దేవుడి వాగ్దానం నెరవేర్చబడడానికి ఈ మూడు అంశాలు నీ హృదయంలో దాచుకొని నువ్వు దేవునితో కలిసి ప్రార్థన చేస్తూ నడవడం మొదలు పెడితే, రెండో మాట చెప్తున్నా, ఈ లోకంలో నీకు ఏది కనిపించదండి. మళ్ళీ చెప్తున్నా వినండి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న తర్వాత మళ్ళీ చెప్తున్నా వినండి, నువ్వు దేవుడి వాగ్దానాన్ని నమ్మిన తర్వాత, దేవుడి వాగ్దానము చేస్తే మాట తప్పుడని నమ్మిన తర్వాత, నువ్వు తీర్మానం తీసుకున్న తర్వాత నీ జీవితంలో ఓటమి ఉండదు, నీ జీవితంలో భయం ఉండదు, నీ జీవితంలో నీ గురి, నీ ఆలోచన, నీ గమ్యం, నీ తలంపులు వాగ్దానం వైపు చూస్తూ, ఆయన వైపు చూస్తూ నువ్వు అడుగులు వేయడం మొదలు పెడితే ప్రతి ద్వారము తెరవబడుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం దేవుడు చెప్తున్నాడు, ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. అయితే ఈ మూడింటి హృదయంలో జ్ఞాపకం ఉంచుకొని నువ్వు దేవుని పాదాలను పట్టుకో, బలమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిపించబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నా తండ్రి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు నాయన. ఆకాశము భూమి గతించినా కూడా నీ వాగ్దానములు గతించిపోవు నాయన. నీ వాక్యములో శక్తి ఉంది నాయన. నీ నోటి మాటతో సమస్తాన్ని కలగజేసిన దేవుడు నాయన. అయ్యా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఇదిగో తండ్రి, ఇదిగో ఈ రోజు నా తండ్రి ఈ prarthana channel ద్వారా నాయన, ఇదిగో ఈ రోజు నాయన, అయ్యా ఈ యొక్క వాక్య పరిచర్య ద్వారా నాయన, నువ్వు ఎంతో మంది బిడ్డలతో నువ్వు మాట్లాడావో చూచుచున్న దేవుడు, మారని దేవుడు, మార్పులేని దేవుడు నాయన. ఈ అయాములో తండ్రి నీ బిడ్డలకు నువ్విచ్చిన వాక్య వాగ్దానము నాయన, అయ్యా అది నీ వాక్య వాగ్దానము నాయన. సర్వసృష్టిని కలగజేసిన దేవుడు తండ్రి, నీ బిడ్డలను తండ్రి శాశ్వతంగా ప్రేమించి నువ్వు కలగజేసి వారి పాపములు నీ మీద వేసుకొని వారి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు నాయన. తండ్రి శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన దేవుడు. వారు ఏ శ్రమలలో, ఏ నిందలలో, ఏ వేదనలో, ఏ బాధలలో, ఏ అవసరాలలో తండ్రి ఏ ఓటమిలో ఉన్నారో నాయన, అయ్యా వారికి ఎటువంటి విజయమో అవసరమో, ఎటువంటి ఘనకార్యములు వారి జీవితంలో చేయాలనుకున్నావో ఆశ్చర్యాన్ని కలిగించే వాగ్దానాన్ని బిడ్డలకి ఇచ్చావు నాయన. ప్రతి వాగ్దానము నీది నా ప్రభా. అయ్యా వాగ్దానములో శక్తి ఉందని, ఆ వాగ్దానంలో బలము ఉందని, ఆ వాగ్దానములో ప్రతి వ్యక్తి జీవితంలో నాయన, అయ్యా ప్రతి వ్యక్తి జీవితంలో బలమైన కార్యములు జరిపిస్తాయి నాయన. వారి అయాములో నాయన దేవుడు వారిని అంతగా దీవించాడని ప్రపంచము చెప్పుకునే విధంగా, వారి కుటుంబం, వారి ప్రాంతం, వారి ఊరు చెప్పుకునే విధముగా, వారి వంశాలను సైతం కూడా నాయన లేవనెత్తండి నా తండ్రి, నీకు వందనాలు. బహుబలమైన దేవుని ఆత్మతో నింపండి నాయన.
ఈ దినము నుంచి తండ్రి వర్తమానం విన్న తర్వాత వారి హృదయములు దేవుని వైపు తిరిగినప్పుడు నా తండ్రి, అయ్యా వారు నీ రాజ్యాన్ని నీ నీతిని ఎదగడం మొదలుపెట్టినప్పుడు నా తండ్రి, అయ్యా అంతేకాదు దేవుని వాక్యం సెలవిస్తుంది కదా నాయన, పూర్ణ తండ్రి, పూర్ణ తండ్రి, పూర్ణ మనస్సుతో నా తండ్రి నీ దృష్టికి అనుకూలంగా తండ్రి నీ బిడలు అడుగులు వేచినప్పుడు చూచినటువంటి దేవుడవు నాయన. అంతేకాదు నా తండ్రి, నా దేవా, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా నాయన, ఎవరైతే నీ మాట విని దీనత్వము కలిగి అయ్యా వణుకుతూ అయ్యా మోకాళ్ళేసి దేవా నువ్వు నాతో మాట్లాడవు నాయన, నాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రం అని నీ పాదాల వైపు తిరుగుతారో నా ప్రభువా, వారి మీద దృష్టి ఉంచినటువంటి దేవుడు అయ్యా ప్రతి బిడ్డ జీవితంలో, ప్రతి వ్యక్తి జీవితంలో నువ్వు ఇచ్చిన వాగ్దానము యేసు నామములో నెరవేర్చబడునుగాక. నీ బిడ్డలు నీ వైపు చూచుదురుగాక. వాగ్దానం నెరవేర్పు విషయంలో మనుషుల వైపు కాదు నాయన, నీ వైపు చూచుదురుగాక నాయన. అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వ్యక్తి జీవితంలో నాయన అద్భుతములు జరుగునుగాక, ఆశ్చర్యాలు జరుగునుగాక, మహత్కార్యాలు జరుగునుగాక. వారు కృంగినప్పుడు యేసు నామంలో వారు లేవనెత్తబడుదురుగాక. వారి జీవితంలో సంచలనాలు జరుగునుగాక నాయన. అపవాదికి అపజయము కలుగునుగాక. శక్తివంతమైన బిడలగా ప్రతి బిడ్డ నిలబెట్టి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.